Welcome to our channel. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల కలయిక సంచారం అనేక పన్నెండు రాశులపై తీవ్ర ప్రభావం చూపుతుంది. అంతేకాకుండా గ్రహాల యొక్క కలయిక వలన రాజయోగాలు ఏర్పడతాయి. ఇవి కొన్ని రాశులకు మంచి ఫలితాలు తీసుకువస్తాయి. ఈ యొక్క మాసంలో విపరీత రాజయోగం ఏర్పడుతుంది. నూట నాలుగేళ్ల తర్వాత ఈ యొక్క యోగం ఏర్పడటం వల్ల ఈ రాశుల వారికి ఆర్థికంగా అద్భుతాలు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు విపరీత రాజయోగం వల్ల అనేక ప్రయోజనాలు చేకూరుతాయి. కోర్టుపరమైన వ్యవహారాలు మీకు అనుకూలంగా వస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వస్తాయి. వ్యాపారస్తులకు, సేవారంగంలో ఉన్నవారికి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. డబ్బుపరమైన సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. ఆరోగ్యము బాగుంటుంది. కర్కాటక రాశి వారికి విపరీత రాజయోగం వల్ల బాకీలు వసూలవుతాయి. కుటుంబంలో ఆనందంగా గడుపుతారు. పెట్టుబడుల కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది శుభవార్తగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకు అద్భుతంగా ఉంటుంది. ఆ ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారు త్వరలోనే జాబ్ కొట్టే ఛాన్స్ ఉంది. ప్రయాణాలు కూడా లాభసాటిగా సాగుతాయి. కన్యా రాశి వారికి విపరీత రాజయోగం వల్ల ఇంటా బయట సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. విద్యార్థులకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆకస్మిక ధనలాభం వల్ల అనుకోని మార్గాల ద్వారా డబ్బు చేతికి అందుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వస్తాయి. ఇంటా బయట సంతోషకరమైన వాతావరణం కన్యరాశి వారికి ఉండబోతుంది. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి విపరీత రాజయోగం వల్ల ఉద్యోగులు ఉద్యోగంలో ప్రమోషన్స్ అందుకునే ఛాన్స్ ఉంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. ధనలాభం కలిగే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా అప్పుల నుంచి విముక్తి కలుగుతూ ఉంటుంది. గతంలో చేసిన పెట్టుబడుల నుంచి మంచి లాభాలు తీసుకువస్తాయి. కొత్త ఆదాయ మార్గాలు వస్తాయి. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి వైవాహిక జీవితం అద్భుతంగా ఉంటుంది. దాంపత్య జీవితం ఆహ్లాదాయకంగా ఉండబోతూ ఉంది. ఇంట్లో ఆనందం వెల్లివిరుస్తుంది. ఉద్యోగులు, వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు అత్యధిక లాభాలు పొందుతారు. బంధాలు బలపడతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.